ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ లేదంటూ ఏఐఎస్ఎఫ్ Srikalahasti డివిజన్ సెక్రటరీ కోగిలి మునిచందు ఆధ్వర్యంలో Srikalahasti ప్రభుత్వ బాలికల పాఠశాల విద్యార్థులచే ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు కొనసాగింది. మహిళలకు రక్షణ కల్పించండి అంటూ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. అనంతరం విద్యార్థులు మానవహారం ఏర్పాటు చేసి రాష్ట్రంలో మహిళలకు రక్షణ కల్పించాలంటూ నినాదాలు చేశారు. మహిళా రక్షణే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేయాలని ప్రజాప్రతినిధులను అర్థించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ డివిజన్ సెక్రటరీ కోగిల మునిచందు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో గత ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదంటూ పేజీల మీద పేజీలు ప్రసంగించిన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఈ ప్రభుత్వంలో రాష్ట్రంలో మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నా పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, ఎకనైనా ప్రజాప్రతినిధులు నిద్ర మేల్కొని మహిళలపై అత్యాచారం, మహిళలను హింసిస్తున్న వారిని శిక్షించే విధంగా చట్టాలను అమల్లోనికి తీసుకురావాలన్నారు. అసలు దిశ చట్టం ఏమైపోయిందో అర్థం కావడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎకనైనా ప్రజాప్రతినిధులు మేల్కొని మహిళలకు రక్షణ కల్పించకపోతే రానున్న రోజుల్లో కలెక్టరేట్, సీఎం కార్యాలయాలను ముట్టడించి పెద్ద ఎత్తున రాష్ట్రమంతా ధర్నాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కార్యదర్శి కోగిలి మునిచందు, Srikalahasti పట్టణ కార్యదర్శి అభి, పట్టణాధ్యక్షులు మహేష్, ప్రసాద్, షాహిద్, జయప్రకాష్, నవీన్, సతీష్, డేనియల్ తదితరులు పాల్గొన్నారు.
ఏఐఎస్ఎఫ్ Srikalahasti ఏరియా కార్యదర్శి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాళహస్తిలో ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకు కారణంగా అంటే పెరిగిపోతున్న మానవ మృగాల్ని ఖండించాలని చెప్పి ఈరోజు ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆడవారికి పెద్దపీట వేస్తామని చెప్పి మహిళలకు కావచ్చు, ఆడవారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లను, అదేవిధంగా 1500 రూపాయలను నెల నెల ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. అయ్యా ఆడపిల్లలకి ఇవి కాదు కావాల్సింది, ఆడపిల్లలకి ఏం కావాలంటే స్వేచ్ఛ స్వాతంత్రం అనేది కావాలి. దాన్ని కల్పించిన రోజే మాకు ఇబ్బందికరం లేకుండా ఉంటుంది. ఆడవాళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్రం అంటే ఎలా ఉండాలంటే ఇంట్లో నుంచి ఆడపిల్ల బయట వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చే లోపు అదే స్వేచ్ఛ ఉండాలి. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అత్యాచారాలు జరుగుతూ ఉంటే అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పట్టించుకోని స్థితి. దీని మీద మీరు కఠిన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా దీని మీద అనేక చట్టాలు తీసుకొచ్చి విద్యార్థులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, చిన్నారులకు కావచ్చు ఉపయోగపడే విధంగా మీరు ఉండాలి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎలక్షన్స్ ముందు భావితరాల భవిష్యత్తుకై నన్ను గెలిపించండి అని చెప్పి హామీలు ఇచ్చారు. ఈ రోజు చూస్తూ ఉంటే భావితరాల భవిష్యత్తు గంగలో కలిసిపోతుంటే పట్టించుకోని స్థితి. దీని మీరు ఎటువంటి పట్టించుకోని స్థితి, ఎందుకంటే పట్టించుకోరు. దీని మీద మేము విద్యార్థి సంఘాలుగా ఈ రోజు ర్యాలీ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. దీన్ని పట్టించుకోకపోతే ఖచ్చితంగా బంద్కు పిలుపునిస్తాము. అదేవిధంగా కలెక్టరేట్ ముట్టడి కావచ్చు, సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి కావచ్చు, ఇదే కార్యక్రమాలు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా కఠినంగా చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం.